అంటే ఎయిట్ హండ్రెడ్ మూవీస్ మీ గురించి నేను తెలుసుకున్నాక వావ్ అని అనకుండా ఉండలేకపోయా. రియల్లీ గ్రేట్ నేను సీరియస్లీ. సో అందులో కొన్ని బెస్ట్ మూవీస్ అయితే ఇంకా అద్భుతంగా ఉన్నాయి, అది మీరైనా అనేటట్లనే అనిపించాయి. సో రైట్ స్టార్టింగ్ మాట్లాడుకుంటే ఈ ఎయిట్ హండ్రెడ్ మూవీస్, ఇన్ని మూవీస్ డబ్బింగ్ చెప్పడం ఎలా అనిపించింది?
ఒక్కొక్క మూవీ ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ అండి.
ఓకే. సో ఇన్ని మూవీలో మీ బెస్ట్ ఎక్స్పీరియన్స్ అంటే?
బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఫస్ట్ మూవీ అనండి. రుక్మిణి మూవీలో డబ్బింగ్ చెప్పాను.
ఓకే.
మంజుల గారు డాటర్ యాక్ట్ చేశారు, Sridevi, baby Sridevi.
Okay, baby Sridevi.
తనకి వాయిస్ చెప్పానన్నమాట. అంటే డబ్బింగ్ అంటే ఎక్స్పీరియన్స్ నాకు అసలు ఏం తెలీదు. ఊరికే సరదాగా డబ్బింగ్ చూద్దామని వెళ్ళినప్పుడు వాళ్ళు ఊరికే టెస్ట్ చేశారనమాట. సేమ్ ఏజ్ కదా, ఓకే అయిపోయింది అన్ఎక్స్పెక్టెడ్గా.
ఓకే
అసలు డబ్బింగ్ ఎలా చెప్పాలో తెలియదు నాకు, దగ్గరుండి చెప్పించారనమాట.
ఓకే. చిన్నప్పటి నుండేనా?
చిన్నప్పటి నుంచినండి.
అంటే దాని దాని తర్వాత ఇంకా డబ్బింగ్ ఇంకెందుకు మనకి, వేరేది ఏదైనా ట్రై చేద్దామని అనిపించిందా ఇంకా దాంట్లోనే?
యాక్చువల్లీ నేను సింగర్ని. సింగర్ అంటే డాడీ, మా డాడీ, మా అక్క హస్బెండ్, మా బావగారు సింగర్ని చేయాలి అని.
ఓకే. ఈరోజు కూడా చేసేద్దాం, చాలా పాటలు పాడించేస్తా, అస్సలు వదలను.
ఓకే.
సో అంటే మీరు చెప్పిన దాంట్లో బెస్ట్ కొన్ని ఉన్నాయన్నమాట.
బెస్ట్
కొంతమంది పేర్లు అంటే నాకు అనిపించిన కొన్ని చెప్తా. సో వాళ్ళ గురించి మాట్లాడదాం.
ఓకే అండి.
సో అంటే మీకు ఓకే, నేను చెప్పడం వేరు, ఫస్ట్ మీకు ఏదైనా ఒక బెస్ట్ అని ఉందా మెమరీ?
నేను పోలీస్ సిస్టర్స్లో రాశి గారికి చెప్పానండి.
ఓకే, అది నా దాంట్లో లిస్ట్లో ఉంది. ఓకే.
<laughs> రాశి గారికి చెప్పాను. రాశికి చెప్పాలమ్మా డబ్బింగ్ అని కాల్ చేశారు. అంటే ధైర్యంగా వెళ్తాం కానీ మనసులో కొంచెం భయం ఉంటుందండి.
అక్కడికి వెళ్ళేసరికి లోపల కొంచెం ఉంటుంది చారీ గారు,
పైగా పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ అనమాట.
యా
చూడగానే చెప్పగలనా అనిపించింది ఫస్ట్. తర్వాత అసలు ఓకే అవుతుందా అంటే ఫస్ట్ టైం అనమాట పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ చెప్పడం. చూస్తేనేమో చాలా సీన్స్ మెయిన్ రోల్ అనమాట రాశి గారిది. కాకపోతే లక్ ఏంటంటే రాశి గారికి తెలుగు వచ్చు కాబట్టి చక్కగా డైలాగ్స్ క్లియర్గా చెప్పారు.
చెప్పేశారు,
ఎక్కడ గ్యాప్ ఇవ్వాలో అక్కడ చెప్పారు కాబట్టి ఓకే క్యారెక్టర్ చెప్పడం కష్టమైనా కూడా కొంచెంలో కొంచెం నాకు ఈజీ అయిందనమాట.
మనకి కొంచెం ఈజీ అయింది. అండ్ రాశి గారు అంటే అప్పుడు బాగా ఫేమస్, బా మంచి హీరోయిన్ లిస్ట్లో పేర్లో ఉన్నారు. అలాంటి ఆవిడతో వచ్చేటప్పుడు ఎలా అనిపించింది?
అసలు వాయిస్ టెస్ట్ ఓకే అవుతుందా లేదా అంటే టెస్ట్ అన్నప్పుడు కొంచెం టెన్షన్.
అవును అవును అవును. మాకు మొన్న ఎగ్జామ్ ఎగ్జామ్స్ అంటే చాలా భయం ఉంటుంది.
ఎందుకంటే మనలాగే నలుగు <laughs> అలాగే నలుగురు ఐదుగురు ఏంటి ఇంకా ఎక్కువ మంది వస్తారు టెస్ట్ అనేసరికి.
అవును అవును అవును.
ఒక క్యారెక్టర్కి అలా చూస్తారు వాయిస్ ఎవరిది మ్యాచ్ అవుతుందని భయంతోనే వెళ్తాం టెస్ట్ అంటే. ఇప్పటికీ కూడా ఎన్ని మూవీస్ చెప్పినా కూడా వాయిస్ టెస్ట్ అనగానే కొంచెం టెన్షన్ ఉంటుంది అనమాట.
ఇంకొంచెం భయం ఉంటుంది,
ఇంకా చలికాలం అయితే ఇంకా ఎక్కువ టెన్షన్ ఉంటుందండి. అంటే కోల్డ్ టెన్షన్, ఈ టెన్షన్, కోల్డ్ వచ్చేస్తుంది.
ఆ టెన్షన్కి ఈ బయట ఉన్న టెన్షన్కి కోల్డ్ వచ్చిన. అవును,
అది సెవెన్ ఓ క్లాక్ కాల్ షీట్ అంటే ఇంకా టెన్షన్ ఉంటుంది అనమాట.
<laughs> కరెక్ట్.
అక్కడికి వెళ్ళాక క్యారెక్టర్ చూస్తాము, ఆ యాక్ట్ చేసినోళ్ళు కొంచెం కరెక్ట్‌గా డైలాగ్స్ చెప్తే మనం క్యాచ్ చేసేయగలం. కొంతమంది తెలుగు రాని వాళ్ళుంటారు కదండీ! డబ్బింగ్ చెప్పడం కొంచెం కష్టమే అవుతది.
ఇప్పుడు ఈ రాశి గారిది చెప్తావా ఒకసారి?
హ్మ్.
రైట్. స్టార్ట్.
రాశి గారిది వచ్చి అసలా అందులోని రోజా గారు కూడా యాక్ట్ చేశారు.
అవునా?
ఇద్దరు సిస్టర్స్ అన్నమాట.
ఓహ్! సూపర్.
రాశి గారికి నేను చెప్పాను. ఇంత స్క్రిప్ట్ మొత్తం టోటల్ డైలాగ్స్ అన్నీ నావే.
హుహు.
ఇది అయిపోతుంది, ఈ రీల్ అయిపోతుంది, ఈ రీ వస్తూనే, వస్తూనే, వస్తూనే ఉన్నాయి. కానీ విచిత్రం ఏంటంటే మార్నింగ్ టెన్‌కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ ఫైవ్‌కి కంప్లీట్ చేసేసాను. నాకే ఆశ్చర్యం వేసింది.
మొత్తం.
హ్మ్.
అబ్బా!
అంటే అక్కడ కొంచెం రాశి గారు కరెక్ట్‌గా చెప్పటం వల్ల నాకు హెల్ప్ అయిందండి.
కోఆపరేషన్ ఎక్కువుంది. సో, దాంట్లో మంచి డైలాగ్ చెప్పు.
ఆ! విలన్ అంటాడు ఆహ్, సినిమాలో రాశిని, ఆహ్, నేనొచ్చింది నీ కాకి డ్రెస్ చూసి నీకు భయపడిపోయి కాదు, నీలో అందాలని చూసి వచ్చాను అంటాడు.
హ్మ్. ఓకే.
అప్పుడు తను చెప్తదనమాట. రేయ్! నీలాంటోడిని చూశాక చెదగ్గొట్టే వరకు నా చేతులు ఊరుకోవురా. ఇంకొకసారి ఈ ఏరియాలో కనిపించావంటే తాట తీస్తాను.
హ్మ్. Super. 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 అంటే రాశి గారి మూవీ అంటే అద్భుతంగా మీకు తెలిసి ఉంటది. ఏ హ్మ్.
ఇలాగే ఉంటాయండి సీన్స్. ఇది ఇంకా చాలా చిన్న సీన్.
ఓకే.
చాలా పెద్ద పెద్ద సీన్స్.
ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా చాలా సీన్స్.
సే అన్నీ ఉన్నాయి కాబట్టి అన్నీ ఒకేసారి తీసిరాలేం.
ఆ! ఆహ్, హ్మ్.
సో, నెక్స్ట్ ఇంకో మూవీ చూసుకుంటే మీకు
ఇంకో మూవీ చూసుకుంటే కాశీ మూవీలోని ఒక క్యారెక్టర్ చెప్పాను. మెయిన్ రోల్ అదే అనమాట.
ఓకే.
జేడి చక్రవర్తి గారిది. హీరో జేడి చక్రవర్తి గారు.
'జేడి చక్రవర్తి' గారు. సూపర్.
ఆ! అందులో రెండే రెండు సీన్స్ ఉంటాయి.
హ్మ్.
హైలైట్ అనమాట.
అవే మెయిను.
ఆ! మూవీకి అదే హైలైట్. ఫస్ట్ వాయిస్ టెస్ట్‌కి నేనే వెళ్ళా.
ఓకే.
ఓకే. అంటే టెస్ట్ అంటేనే అందరూ వస్తారు కదా!
హ్మ్.
ఏముందిలే అందరితో పాటని వెళ్ళా.
ఏముందిలే అందరితో పాటు గుళ్ళో గోవిందా.
వాళ్ళకి నచ్చలేదు.
అచ్చా!
వచ్చేసా ఇంటికి. చెప్పించుకున్నారు. చాలాసేపు నచ్చలేదు, వచ్చేసాను. ఆ తర్వాత ఒక ఐదుగురు గర్ల్స్ వెళ్ళారు.
హ్మ్.
తర్వాత ఇంకొక ఐదుగురు.
హ్మ్.
అలాగ ఒక పన్నెండు, పదిహేను మంది వెళ్ళారనమాట.
ఓకే.
ఎవరిది వాళ్ళకి నచ్చలేదు. మళ్ళీ ఒకరోజు నాకే కాల్ చేసి మళ్ళీ నన్నే పిలిచారనమాట.
చుట్టూ తిరిగి మళ్ళీ మొదటికొచ్చింది. ఓకే.
అసల కార్తీక మాసం చలి.
హ్మ్. హ్మ్.
అన్ని seven o'clock call sheets.
Okay.
ఉన్నవి రెండు సీన్స్ కానీ హెవీ సీన్స్ చెప్పాలి. అసలా రోజుకొక సీన్ చెప్పేదాన్నండి. ఒక సినిమా ఒక రోజులో కంప్లీట్ చేసేయొచ్చు.
హ్మ్.
టూ, త్రీ అవర్స్‌లోని. అలాంటిది ఇప్పుడు ఈ రాశి గారిదంటే ఆహ్, పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ కాబట్టి కొంచెం ఒక ఫోర్, ఫైవ్ అవర్స్ పట్టింది.
హ్మ్. హ్మ్.
ఈ రెండు సీన్స్ నేను టెన్ డేస్ చెప్పానండి.
రెండు సీన్‌లు.
రో రోజుకొక డైలాగ్.
అయ్యో!
అసలు చాలా ఎక్కువ టైం పట్టేసిందనమాట.
హ్మ్.
అది చాలా మంచి క్యారెక్టర్ అనమాట. ఒక అబ్బాయి తనని మోసం చేస్తాడు.
హ్మ్.
లవ్ చేస్తున్నానని చెప్పి మోసం చేస్తాడు.
హ్మ్.
అది డైలాగ్ అనమాట. అసలు చాలా మంచి క్యారెక్టర్ అండి అది మాత్రం. హ్మ్.
సో, 'జేడీ' గారంటే ఆ సినిమా గూడా ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన గూడా అంటే ప్రతి క్యారెక్టర్‌కి ఒక ఇంపార్టెన్స్ ఉంచుకుంటూ ఎళ్తారనమాట.